Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, గెలుపుతో బలుపు వస్తే ఏంటి పరిస్థితి అని భయపడుతున్నారు ట్రేడ్ పండితులు. వస్తాయంటే కత్తరించి చేతిలో పెట్టడమే అని ధైర్యం చెబుతున్నారు సినిమా మేధావులు. అసలు ఏం గెలుపు, ఎవడి బలుపు, ఏంది కత్తిరించేది అని టెన్షన్ పడుతున్నారా? అయితే కరెంట్ అఫైర్స్లోకి అర్జెంటుగా వెళ్లాల్సిందే. మనకు తెలుసు కదా, ఇంకో మూడు రోజుల్లో ఏపీ ఎలక్షన్ల రిజల్ట్స్ ఓపెన్ అయిపోతున్నాయి. వాటం చూస్తుంటే ఫార్టీ ఇయర్స్ బాబు గారి పంట పండినట్టే ఉంది అని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నారు. పర్ సపోజ్ కూటమి అధికారంలోకి వస్తే ఎగేసుకొని బాబుగారే నాలుగోసారో ఐదోసారో సీఎం అయ్యి కుర్చీలో కూకుంటాడనమాట. అది చూసి తెలుగు తమ్ముళ్ళు, తెలుగు గజ్జి పత్రికలు సాహో చంద్రంబాబు సార్, సాహో లోకేశం బాబు సార్ అంటూ పాత రామారావు సినిమాల్లోని స్క్రిప్ట్ తాలూకు సోది ఎలివేషన్లు ఇస్తారు. అంతా ఓకే, అది వాళ్ళ ఆనందం. అలా కాకుండా పెచ్చుమీరి ఎవడో ఇలేకరి క్వశ్చన్ అడిగినట్టు క్రియేట్ చేసి దానికి ఆన్సరింగ్ అన్నట్టు ఫిక్స్ చేసి ఇదంతా బాబుగారు సినబాబు గారు సాధించిన ఘనత అనడం, దానికి ఆ పనికి మాలిన యాంకర్ గాడు అదేంటి pawan kalyan పాత్ర ఏమీ లేదా అని అమాయకంగా అడగడం, దానికి ఈ ఎల్లో ఫెలోస్ అదేం లేదు ఇదంతా మా ఘనత, చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి కూడా మేమే లైఫ్ ఇచ్చాం అనే డబ్బా కూతలు కూస్తే మటుకు మాడు పగలగొట్టి మడతెట్టేస్తామని అంటున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, జగనన్న దాటికి తట్టుకోలేక రాజమండ్రి జైల్లో దోమలతో వెకేషన్కి వెళ్ళిన చంద్రంబాబును చూసి మన ఖేల్ కథం అని ఫిక్స్ అయిన తెలుగు తమ్ముళ్ళు ఈత సాపేసుకుని మూలం కూకుంటే what is this nonsense అంటూ వచ్చిన pawan kalyan అధికార వైసీపీకి తిరుగులేని ట్విస్ట్ ఇచ్చాడని చెప్పాలి. ఆ టైంలో నటసింహం బాలయ్య బాబు ఎక్కడ తొంగున్నాడో లోకేశం బాబుకి సైతం తెలియదన్నమాట. ఇక అక్కడ మొదలు అన్కండిషనల్గా సపోర్ట్ ఇవ్వడమే కాకుండా వైసీపీని ఎదుర్కోవాలంటే పోల్ మేనేజ్మెంట్ చక్కగా సాగాలి, దానికి కేంద్ర బీజేపీ ఆశీస్సులు ఉండాలి అని డిసైడ్ అయ్యి అమిత్ షా చేత get out of my motherland అని తన్నించుకున్న బాబు గారిని మళ్ళీ ఎన్డీఏ అలయన్స్లోకి ఎలాగోలా తెచ్చిన ఘనత అయితే పవన్ కళ్యాణ్దే. అదే జరగకుంటే ఈ ఎన్నికల్లో వైసీపీ విజృంభణ ఎలా ఉండేదో తెలిసిందే. వాళ్ళే బయటకు వచ్చి అసలు ఈ ఎన్నికలే కావు అంటున్నారంటే ఎన్నికలు ఎంత స్ట్రిక్ట్గా జరిగాయో అర్థం చేసుకోవచ్చు. pawan kalyan పూనుకోకపోతే టీడీపీ ఈ ఎన్నికలను పోటీ చేయలేక లైట్ తీసుకునేదే. సీఎం హోదాలో ఉన్న జగనన్నయ్య సైతం పదే పదే పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని ఆక్రోశాన్ని వెళ్ళగక్కాడు అంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan వైసీపీకి ఎంత కీడు చేసి టీడీపీకి ఎంత మేలు చేస్తున్నాడో అని. రేపొద్దున అలాంటి జీవన్మరణ గెలుపు ఇచ్చిన pawan kalyan పైన టీడీపీ వాళ్లకు ఎంతైనా గ్రాటిట్యూడ్ ఉండాలి. అలా కాకుండా ఆ గెలుపు ఇచ్చిన బలుపుతో బుద్ధి చూపిస్తేనే ప్రాబ్లం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రం సార్ తనయుడు లోకేశం అన్నయ్య కూడా ఇలాగే అన్నాడు, మా గెలుపులో pawan kalyan పాత్ర ఏమీ లేదు అని. తర్వాత చింతమనేని లాంటి చెంచాగాళ్ళు కూడా అన్ననే గెలిపించుకోలేకపోయాడు, మమ్మల్ని గెలిపించేదేంది అంటూ బలుపు ప్రదర్శించారు. ఈసారి అలా చేస్తే పదహైదుకి తక్కువ ఉండని జనసేన ఎమ్మెల్యేలు టీడీపీ వర్గానికి బెల్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం ఖాయం.
అధికారంలో ఉండి కూడా పరిపాలనా సుఖాన్ని అనుభవించలేక, ఇంకో పక్క వైసీపీ అటాక్ని తట్టుకోలేక అసలు ఎందుకు గెలిచామా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. అలా కాకుండా గౌరవప్రదంగా Pawan Kalyanని చంద్రం సార్ దగ్గర నుంచి కేడర్ వరకు టీడీపీ వాళ్ళందరూ గౌరవించుకుంటూ స్టేట్ పురోగతికి సాయపడితే ఇంకో పదైదేళ్ల వరకు వాళ్ళ మైత్రి కొనసాగి ఏపీలో ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుంది. ఇక అంతా ఎల్లో ఫెలోస్ చేతుల్లోనే ఉంది అని జోస్యం చెబుతున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.